నెల్లూరు జిల్లా కొండాపురం మండలం నేకునాంపేట గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన నలగట్ల పామని నల్లగట్ల కోటమ్మ నలగట్ల నాగేంద్ర అనే మమ్మల్ని వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలుగా వైసీపీ వారు అక్రమ కేసులు కట్టి తమను వేధిస్తున్నారని అప్పటి నుంచి మేము గ్రామాన్ని వదిలి ప్రాణాలు కాపాడుకున్నామని ఇప్పుడు కూడా వైసీపీ నాయకులు నల్లగట్ల జార్జి బొడ్డు మాధవరెడ్డి అక్రమ కేసులు పెట్టి వేధిస్తున్నారని మాకు మా కుటుంబ సభ్యులకు ప్రాణహాని ఉందని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పుడు కూడా మా పిల్లల సొంత ఇంటికి రావాలంటే భయభ్రాంతులకు గురవుతున్నారని తెలిపారు ఈ వైసీపీ ఏ దింపులకి మేము కట్టుకోలేని పరిస్థితిలో ఉన్నాము ఎప్పటి నుంచే నాలుగు సంవత్సర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు నాలుగు కేసులు పెట్టారు మా ఆయన మీద మొక్కల్లో కానీ ఇప్పుడు కూడా కేసులు పోతాయి తిరుగుతూనే ఉన్నది ఆ జార్జ్ అయినా అతను బలరాం రెడ్డి రెడ్డి వీళ్ళ నుంచి మాకు ప్రాణహాయి ఉంది మాకు రక్షణ కావాలా నా బిడ్డకి నా భర్తకి నా కుటుంబానికి ప్రాణహాయి ఉంది మాకు రక్షణ కావాలా అసలు మమ్మల్ని ఎందుకు కాపాడుకుంటూ వచ్చాడు కానీ ఇప్పుడు వారికి తండ్రి నాయన ఇప్పుడు ఈ వయసు పలు వ్యాధి మేము అట్టుకుల పరిస్థితులు ఉన్నాము మాకు రక్షణ కావాలని అడుగుతున్నాము మేము ఇప్పుడే అడుగుతున్నాము అది కొండపురం మండలం పాలు నేను మాకు ఇంటి దగ్గర నేను రోడ్డుపైన పని చేసుకుంటుండగా నలగట్ల రుప్పినమ్మాను నా కలిగి గొడవకొచ్చింది గొడవకొచ్చి నా పైన దాడి చేశారు వాళ్ళ కొడుకు మధు నలగట్ల మధు నలుగట్ల వాళ్ళు నా పైన దాడి చేసి నన్ను కొట్టారు నేను ఆ బయలతో వందకి కాల్ చేశాను మన కొండపురం ఎక్స్ఐ దగ్గర కంప్లైంట్ ఇచ్చాను ఇచ్చినప్పుడు నాకేం న్యాయం అనిపించలేదు జరగలేదు జరకపోగా వాళ్ళ మీద మా మీద ఇంకా దాడి జరుగుతున్నారు బెల్పిస్తారు మమ్మల్ని నేను స్కూల్లో చైర్మన్ అయ్యానని చైర్మన్ అయిన దగ్గర నుంచి నన్ను ఎక్కువగా దాడి చేస్తూ తానికి నన్ను నన్ను ఎక్కువగా వాళ్ళు నన్ను పెట్టి బిజినెస్కి కావాల్సి వస్తాను నన్ను ఎక్కువగా బాధ పెడతారు మేము మేము ఇక్కడ కూడా ఉంటాము హైదరాబాద్లో ఉంటాము హైదరాబాద్ నుంచి ఒక రోజు వచ్చాను ఒక రోజు ఉన్న రోజే ఆమె నా మీద ఇంకా గొడవలు పెట్టుకోవటం స్టార్ట్ చేసింది స్టార్ట్ చేసి కంప్లీట్ చేయటము డిఎస్పిఎస్పీ దగ్గరికి వెళ్ళటము మా మీద మీడియాకి రిపోర్ట్స్ ఇవ్వటం మా మీద చాలా ఇబ్బంది పరంగా మేము ఊర్లో ఉండలేని ఇబ్బంది చేస్తున్నారు గత వైద్య పార్టీ ఉన్నప్పుడు కూడా మమ్మల్ని ఇలాగే జాతి అనే వ్యక్తి ఆ విషయం నమ్మని ఎమ్మరు పెట్టుకోవాలి మా మీద కంప్లైంట్ చేసుకోదిగారు ఐదు సంవత్సరాలలో ప్రతి ఒక సంవత్సరానికి ఒక కేసు పెట్టారు మా మీద సంవత్సరానికి ఒక కేసు పెట్టి చాలా ఇబ్బంది పెట్టారు మా పిల్లల్ని మా తమ్ముల్ని మాకు కొడుకుని మా మామని మా ఆయన్ని మా అమ్మని మా పెద్దమ్మని మా ఆడవాళ్ళని మొత్తాన్ని హీనంగా మాట్లాడించారు తోటి మాట్లాడితే చాలా ఇబ్బంది పెట్టారు మాకప్పుడు పడి పడి మేము ఆ వచ్చి పడి పడి బాధలు పడ్డాము ఎంతో పాలు పడ్డాను జాజీ అని పెట్టి బలరామ్ రెడ్డి అని ఎక్కింది మాధారెడ్డి ఎంపీసీ ఆయన చాలా ఇబ్బంది పెట్టారు మమ్మల్ని కేసులు పెట్టి చాలా ఇబ్బంది పెట్టి మేము హైదరాబాద్ రోజులో వెళ్ళిపోయి ఉంటుంది ఊరు వదిలి వెళ్ళిపోయి అక్కడ బతుకు ఏదో నాలుగు రోజులు ఉందామని వస్తే నా పైన దాడి చేస్తానని అనుకుంటారు పట్టి మైనేటి ఆఫీస్ లో పని చేస్తానను దో ఆ పంచెనన పడుకోవడా మైనేటి ఇంజిన్ సిస్టం గుట్ మార్క్న మాట రాయేటమ్ ఐన జాబ్ లోంచి తీసేయటమో మక్కుగల సూపర్ ఛాన్సెస్ అవుది ఆపరాఫ్ఫర్ దాసి ఫండాసి షెర్రుస్ చార్జియని ఏక్టిక్ బల్క్ ఆన్ కంట్రేక్టియని మార్జర్వేదనేటి మునూర్ మైనేటి సివోల నలలే అంటే ఈ విషయం మొన్న హైదరాబాద్ వైపుకి గ్రామ వాళ్ళు ఎవరిని అడిగినా కూడా ఎవరైనా చెప్పగలరు నాన్న మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు వైసీపీలో ఉన్న మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టి కేసులు పెట్టారు ఎవరైనా చెప్తారు ఇప్పుడు కూడా నేను వచ్చి నా రోజులు ఉన్నానంటే గొడవలకి వస్తున్నారు రుక్నమ్మ లక్ష్మి జాతి మధు వీళ్ళంతా మీదకి ఎప్పుడు వస్తూనే ఉంటారు ఊరికి వచ్చినానంటే వీళ్ళు నా పైకి గొడవలకి వస్తారు ఉండటం ఇష్టం లేదు అని మేము ఊరికి హైదరాబాద్ వెళ్ళి ఏదో పనిచేస్తాను తక్కుతాను ఏదైనా వైసీపీ వాళ్ళు మమ్మల్ని చాలా ఇబ్బంది పడుతున్నారు వై వైసీపీ వాళ్ళ మేము ఊర్లో ఉండలేక మేము ఏదో హైదరాబాద్ వెళ్ళి నాలుగు రోజులు బతుకు యాక్కడ బతుకు జాబ్ చేసుకుంటూ ఏదో వస్తే ఈ రుప్పినమ్మని వాళ్ళు ఇంట్లో పెట్టి చాలా సాగుంటున్నట్టు వాళ్ళు చేసుకుంటారు నాకు అన్నం పెట్టడం ఛార్జీకి డబ్బులు ఇచ్చి ఎక్కడికంటే అక్కడికి తిప్పుకోవటం వెమట పెట్టుకొని ఈ ఈ రుప్పినమ్మని గతంలో కూడా పెట్టుకొని మా పైన కేసులు పెడుతూ తిప్పిండ్రు తిప్పి ఆమెతో కేసులు పెట్టి ఆ ముసలి ఆమె ఆమె సినిమా ఏమన్నారని ఆమె బాగా కేసులు పెట్టిస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నారు ఆ లక్ష్మి అనే ఆమె ఆ జాజి అనే వ్యక్తి రెడ్డి మాధవరెడ్డి వాళ్ళ నుంచి నాకు ప్రాణహాని ఉంది ఎప్పుడైనా వైసీపీ పార్టీ వాళ్ళు ఆ వైసీపీ వాళ్ళ నుంచి మాకు ఎప్పుడైనా ప్రాణహాని ఉంది మాకు చాలా ఇబ్బందులు పెట్టారు మా పిల్లల్ని కూడా కొట్టి ఆ ఎస్ఐదు రమచంద్రాన్ని ఎస్ఐ ముస్ మా పిల్లల్ని కాల్తో చేతో కొట్టి కొట్టి ఏనా మాట్లాడారు మీరే మీరేమో దయచేసి న్యాయం చేయాలి నమస్కారం మాది కొండాపురం మేకినాథ్ గ్రామము మేము గత ఐదు సంవత్సరాలుగా వయసుకి వాళ్ళ వల్ల మేము చాలా వేదనలకు బాధలకు గురయ్యాము ఎందుకంటే వాళ్ళు అన్యాయమైన కేసులు పెట్టి విపరీతంగా మా వాళ్ళని మా బావని మా మా పుట్టిని అందరినీ చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు వైసీపీ నాయకులు వైసీపీ అండదండలతోటే రెడ్డి అనే వ్యక్తి జార్జి అనే వ్యక్తి మాధవరెడ్డి ఎంపీ సిట్టి మాధవరెడ్డి అనే వ్యక్తి వీళ్ళు ముగ్గురు కలిసి కావాలని మేము టీడీపీ వాళ్ళు అని వీళ్ళ మీద కక్షపాతం కక్ష కట్టి కక్ష పూర్తిగా అనవసరమైన కేసులలో విరికించి వీళ్ళని ఏ కాడికి ఏదో చేయాలని చెప్పి మా అబ్బాయి చెయ్యల గుర్తించారు ప్లాన్ ప్రకారం మా బావనే రెండుసార్లు కేసులు పెట్టారు మా ఇంట్లో ఆడవాళ్ళని కేసులు పెట్టారు మే నేను మా ఆయన దొర్ఖ్యం పెట్టలేదు అని మా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టారు మమ్మల్ని చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వంలో మాకు ఇంత అన్యాయం జరిగినందుకు కనీసం ఈ ప్రభుత్వంలోనైనా న్యాయం జరగాలని మేము మీడియాని ఆశ్రయించారు కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ వైసీపీ నాయకులని వాళ్ళ అరాచకాలని వాళ్ళ అడగట్టమని ప్రభుత్వాన్ని వేడుకుంటూ ఈ అరాచకాలు ఇలానే కొనసాగుతూ ఉన్నాను గత ఐదు సంవత్సరాలుగా ఇంటి బాధంతో వేదనతో బాధపడ్డ కూడా ఇప్పుడు కూడా అదే జరుగుతుంది ఎందుకంటే మేము గత కొన్ని ఎన్నికల్లో చైర్మన్గా ఎంపికయ్యాము నేను నల్లగట్ల పాను కాబట్టి ఇల్లు ఎందుకు ఇలా పదవిలో ఉండాలని మా మీద కక్ష పూర్వతంగానే నల్లగట్ల రుప్పినామనే ఆమె రెండో తారీఖున సెప్టెంబర్ రెండో తారీఖున ఊర్లోకి వచ్చింది గ్రామానికి అక్కడ ఏమీ జరగలేదు కావాలంటే వాళ్ళ ఇల్లు వీడియో కూడా ఉంది ఆడ మురికి నీళ్ళు లేవి ఏమి లేవు కావాలనే మురికి నీళ్ళు పోసారని చెప్పి అదొక వీడియో చూపి అది అదొక సాగుతోటి ఆమె తోటి మా మీద కేసు పెట్టించి ఆ అమ్మాయి వాళ్ళ కొడుకు వచ్చి ఏమైనా కొట్టించి పావనీని కొట్టారు కొట్టిన తర్వాత జాజి అనే వ్యక్తి అతను వాళ్ళ భార్య కలిసి ఆమెకి డబ్బులు ఇచ్చి రెచ్చగొట్టి ఆమె చేత ఆమె మీద కేసు పెట్టించి మీడియాకి ఎక్కారు మీడియాకి ఎస్పీ కడిపి అక్కడ ఇక్కడికి అంశాల చేస్తున్నాము అయితే తర్వాత అది ఏమీ లేదు వీడియోస్ కూడా ఉన్నాయి మా దగ్గర ఆడ మురికి తెలియదు ఆమె నాలుగు సంవత్సరాలు కాపురం చేశాను అంటుంది కానీ ఆమె భర్తను వదిలేసి వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు అవుతుంది ఆమె భర్తను వదిలేసి వెళ్తే ఆమె పెట్టే ఆమెను చాకు చాగుతున్నాను ఆమె భర్త పిల్లలు పంచుకోకుండా ఎవరో చెప్పారని చెప్పి వాళ్ళతోటి ఆ ప డబ్బులు తీసుకుంటే ఆ చేస్తా తిరుగుతుందామా కాబట్టి మాకు ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేపించి మాకు వాళ్ళకుండ ఎప్పుడైనా బల్లా పెట్టి జార్జి మా మాధవుడి మాకు ఎప్పుడైనా ప్రాణహాని ఉంది కాబట్టి వాళ్ళ నుండి మాకు ఇంచు కలగాలని ప్రభుత్వాన్ని కోరుకుంటూ మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం కావాలంటే వాళ్ళతో బాధించబడ్డ వాళ్ళ భర్త వాళ్ళ బిడ్డ ఇక్కడే ఉన్నారు వాళ్ళని కూడా మాట్లాడాలని